Welcome to MANA T V news. Telugu ప్రజల ఆత్మగౌరవం మోడీ పాదాక్రాంతం. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పఠాన్ మహమ్మద్ అలీ ఖాన్ ధ్వజం. దివంగత తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీ రామారావు తెలుగు ప్రజల ఆత్మగౌరవం పేరుతో స్థాపించిన తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని మత విద్వేష పాలకుడు ప్రధాని నరేంద్ర మోడీ పాదాక్రాంతం చేశారని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పఠాన్ మహమ్మద్ అలీ ఖాన్ ధ్వజమెత్తారు. కడపలో తన కార్యాలయంలో శనివారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సీఎం చంద్రబాబు ఎన్టీ రామారావు స్థానంలో నరేంద్ర మోడీని తీసుకువచ్చారని ఆరోపించారు. అప్పట్లో ఎన్టీ రామారావు మొదలుకొని చంద్రబాబు నాయుడు వరకు అప్పటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ముఖ్యమంత్రులను ఢిల్లీ అధిష్టానానికి తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టినట్లు అనవసర రాద్ధాంతం చేసేవారన్నారు. ఈ నెల పదహారవ తేదీన నరేంద్ర మోడీని కర్నూలుకు ఆహ్వానించి కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్న చంద్రబాబు ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. మరోవైపు నరేంద్ర మోడీని మెప్పించడానికి భారతదేశ నిర్మాత, దేశ అభివృద్ధి ప్రదాత స్వర్గీయ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూను సీఎం చంద్రబాబు విమర్శించడం సిగ్గుచేటన్నారు. కేవలం ఢిల్లీ పర్యటనతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారని విమర్శించారు.
దివంగత ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీని తెలుగు ప్రజల ఆత్మగౌరవం అనే నినాదంతో, తెలుగు ప్రజల ఆత్మగౌరవం అనే ప్రతీకతో స్థాపించారు. అప్పట్లో ఎన్టీ రామారావు మొదలుకొని ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వరకు అనేక మంది తెలుగుదేశం పార్టీ నేతలు అప్పట్లో దశాబ్దాల తరబడి ఏలుబడిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులను తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని ఢిల్లీ అధిష్టానానికి తాకట్టు పెట్టారని పదే పదే విమర్శలు చేసేవాళ్ళు. అయితే కేంద్ర రాష్ట్రాల్లో దశాబ్దాల తరబడి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ఉన్నందున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందింది. సాగునీటి ప్రాజెక్టులు, తాగునీటి పథకాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు అన్ని వర్గాల ప్రజలకు చేకూరాయి. ఈ విధంగా ఉమ్మడి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ను అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎంతో అభివృద్ధి చేశాయి. కానీ ప్రస్తుత తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని మత విద్వేష పాలకుడు నరేంద్ర మోడీకి తాకట్టు పెట్టి స్వప్రయోజనాల కోసం తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని ఛిద్రం చేస్తున్నారు. ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామి అనే పేరుతో తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని నరేంద్ర మోడీ పాదాక్రాంతం చేసిన ఘనత చంద్రబాబుకు దక్కుతుంది. గతంలో వైజాగ్లో యోగా ప్రచారం పేరిట ఆర్థికంగా అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిధుల నుండి, ప్రజాధనం నుండి వంద కోట్ల రూపాయలు వెచ్చించి నరేంద్ర మోడీని వైజాగ్కు రప్పించి అనవసర ఆర్భాటపు ప్రచారం చేశారే తప్ప దానివల్ల ఎలాంటి ప్రయోజనం చేకూరలేదు. సర్వసాధారణంగా భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ తమ పేటెంట్ రైటుగా చెప్పుకునే యోగాను నరేంద్ర మోడీ కూడా ప్రచారకర్తగా వ్యవహరిస్తున్న యోగాను సీఎం చంద్రబాబు నెత్తికెత్తుకొని దానికోసం వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిష్ఫల ప్రయోజనం చేకూర్చారు. అంతేకాకుండా భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతమైన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అజెండాను ప్రచారం చేస్తూ దాన్ని మరింత విస్తరింపజేసేందుకు చంద్రబాబు నాయుడు చేస్తున్న ప్రయత్నాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఆ పార్టీ విధి విధానాలు వారి ఇష్టం, కానీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేస్తున్నటి విధానం కానీ మత విద్వేష పాలకుడు నరేంద్ర మోడీకి తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టడాన్ని కానీ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. చంద్రబాబు నాయుడు ఆంధ్ర ప్రజలకు క్షమాపణలు చెప్పాలి. అంతేకాకుండా ఈ నెల పదహారవ తేదీన ప్రధాని నరేంద్ర మోడీని కర్నూలుకు పిలిపించి జీఎస్టీ ద్వారా ప్రజలకు ఏదో మేలు చేకూరినట్లు ప్రచారం చేయడానికి ఓ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం, అందుకు కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుబారా చేయడం, వెచ్చించడాన్ని కాంగ్రెస్ పార్టీ తప్పుపడుతుంది. జీఎస్టీ ద్వారా ఎనిమిదేళ్ల పాటు కేంద్రంలో ఉన్న అప్పటి బీజేపీ ప్రభుత్వం, ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం ఎనిమిదేళ్ల పాటు ప్రజల రక్త మాంసాలను పీల్చి, ప్రజల రక్తాన్ని తాగి ఒక రాక్షస ప్రభుత్వంలా ఎనిమిదేళ్ల పాటు వంద లక్షల కోట్ల రూపాయలను అక్రమంగా ఆర్జించారు. ప్రస్తుతం కొంత స్లాబును తగ్గించి తద్వారా ప్రజలకు తాము ఏదో మేలు చేకూర్చినట్లు డబ్బా ప్రచారం చేసుకుంటున్నారు. దీన్ని మరింతగా భుజానకెత్తుకొని సీఎం చంద్రబాబు కర్నూలుకు ప్రధానిని రప్పించి రాష్ట్రమంతా జీఎస్టీ మెగా మోడల్ కార్యక్రమాలంటూ వీధి వీధిన అన్ని ప్రాంతాల్లో చేయాలని ప్రజాధనాన్ని దాన్ని వెచ్చించడం చాలా అన్యాయం, గర్హనీయం. ప్రజలు సాధారణ వసతులు లేక, సకాలంలో ప్రభుత్వం నుండి ఎలాంటి సాయం అందక హాస్టళ్లలో, దళిత కాలనీల్లో విద్యార్థులు అనారోగ్యం పాలవుతూ సాధారణ పరిస్థితులు కూడా కల్పించలేని ప్రభుత్వం కేవలం ప్రచారం కోసం, మోడీ మెప్పు కోసం తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడుతున్న సీఎం చంద్రబాబును ప్రజలు నిలదీయాలని కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తోంది. ఈ విధమైన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న పరిపాలనను పూర్తిగా ప్రజలు పారదోలాలని కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తోంది.